హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టాలో అనేది మా అమ్మ స్టైల్లో అయితే చూపించబోతున్నాను. నా వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ముందుగా ఉసిరికాయలు శుభ్రంగా కడిగి తుడిచి పక్కన పెట్టేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఆయిల్ అనేది తక్కువ మోతాదులో తీసుకోండి.
ఎందుకు?
ఎందుకంటే వాటర్తో ఉడుకుతుంది కాబట్టి నేను ఎలా అయితే చూపిస్తున్నానో అదే విధంగా చెయ్యండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది పచ్చడి. ఇప్పుడు చూడండి, పైన ఒక ప్లేట్ అయితే తీసుకుంటున్నా, అందులో ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకోండి. అలా పోసిన తర్వాత ఒక అర్ధగంట వరకు మనం దాన్ని ముట్టుకునే పని లేదండి, ఎందుకంటే ఆవిరితో చక్కగా ఉడుకుతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత చూద్దాం. చూడండి, ఇప్పుడైతే మూత తీసి అయితే చూస్తున్నాను. చూడండి ఎంత చక్కగా ఉడికిందో, ఎంత బాగుందో చూడండి. మనకు ఆయిల్లో కాలుస్తే ఏమవుతుందంటే గట్టి పడుతుంది, ఇలా మెత్త మెత్తగా ఉండదు ముక్కలు. చూడండి, ఒక అర్ధగంట తర్వాత నేను ప్లేటు తీసి చూశాను, ఇలా అయితే ఉడుకుతుందండి చక్కగా. చూడండి, ఇలా ఉండాలి, అప్పుడే మనకు పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, ముక్కలు కూడా చక్కగా ఉంటాయండి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. ఒక రెండు మూడు నిమిషాలు, మరీ ఎక్కువ చేస్తే మళ్ళీ ముక్క గట్టి పడిపోతుంది. చూసారు కదా, ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ అయితే బంద్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, ముక్కలు భలే ఉడికినాయండి. ఏ పాటుగా ఆ పాటు మొత్తం ఊడిపోతుంది. చూడండి చూడండి ఎంత పాయలు పాయలు వచ్చేస్తున్నాయో. ఇలా ఉండాలి ఉసిరికాయలు. ఉసిరికాయల వల్ల ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందామా?
ఉసిరికాయలు విటమిన్ సి, ఐరన్, కాల్షియం, యాంటీఆక్సిడెంట్లు కలిగి ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి, జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి, చర్మం, జుట్టు ఆరోగ్యానికి సహాయపడతాయి, శ్వాసకోశ సమస్యలను తగ్గిస్తాయి మరియు ఇనుము శోషించడంలో సహాయపడతాయి.
విన్నారు కదా ఉసిరికాయ వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. ఇప్పుడు ఉప్పు కారం ఎంత తీసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. ఒక చిన్న గ్లాసు సాల్టు, అది కూడా గల్లుప్పు, ఇలా పొడి చేసుకున్నా. ఇలా మనం స్టవ్ బంద్ చేసిన తర్వాత వెంటనే కనుక ఉప్పేసుకుంటే ముక్కల్లో చక్కగా పడుతుంది. ఎందుకంటే మనకు లోపల వైపు ఉప్పు అనేది సరిగా పట్టదు కాబట్టి స్టవ్ బంద్ చేసిన వెంటనే అదే నూనెలో ఉప్పు అనేది వేసుకోవాలి. చల్లార్చిన తర్వాత పావుగంట తర్వాత అదే గ్లాస్తో కారం అయితే తీసుకుంటున్నాను. గ్లాసు ఉప్పు, గ్లాస్ కారము, ఇలా కలుపుకోవాలి. కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా.
ఆవాలు, మెంతులు, రెండు నిమ్మకాయలు, ఎల్లిపాయలు తగినంత తీసుకోండి. అంటే మీరు తీసుకునే క్వాలిటీని బట్టి. కొంచెం పసుపు. ఇవి దోరగా వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. పొడి చేసుకొని ఇవి కూడా పచ్చళ్ళలో కలుపుకోవాలి. ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు నేను దీన్ని పచ్చళ్ళలోకి అయితే కలిపేస్తున్నా. ఎల్లిపాయలు ఇలా నూరుకోవాలండి, మరీ మెత్తగా కాకుండా. వెల్లిపాయలు, నిమ్మకాయ రసం అంతా కూడా ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇంకా తాలింపు అనేది అవసరం లేదండి, ఎందుకంటే ఈ నూనె సరిపోతుంది. నూనె సరిపోకపోతే ఇంకా కొంచెం వేడి చేసి చల్లార్చిన తర్వాత కలుపుకోండి. చూడండి ఎంత బాగుంటుందో, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది మా అమ్మ చేసే స్టైల్లో అయితే నేను ఉసిరికాయ పచ్చడి అయితే పెట్టాను, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వేడివేడి అన్నం మీద చాలా బాగుంటుందండి, అదిరిపోతుంది అసలు. ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఎంత బాగుంటుంది. ఎల్లిపాయలు ఎక్కువ వేయడం వల్ల స్మెల్ అనేది మంచి స్మెల్ వస్తుంది, తినేటప్పుడు కూడా అదే ఫ్లేవర్ వస్తుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, ఓకేనా? నేనైతే ఇప్పుడు ఇవన్నీ ఒక జాడీలో అయితే వేసుకుంటున్నా. చూశారు కదా, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.